Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి ₹18,750, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి ₹15,000 అయితే డబ్బులు అయితే ప్రభుత్వం టోటల్గా పెండింగ్ అమౌంట్లకు సంబంధించి ఈ జిల్లాల వారికి, ఊర్ల వారికి సంబంధించి విడుదల చేశారండి. అయితే ఈ లిస్ట్లో మీ యొక్క ఊరు పేరు ఉందో లేదో మీరు చెక్ చేసుకోవాలంటే ఎలా చెక్ చేసుకోవాలి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి డబ్బులు పడినట్లుగా మనకు ఈ విధంగా మెసేజ్లు కూడా అయితే వస్తున్నాయండి. ఆ మెసేజ్ ఏ విధంగా ఉంటుంది, సో ఆ మెసేజ్ రాని వారి పరిస్థితి ఏంటి, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో చేయూత పథకానికి సంబంధించినటువంటి లింక్ అయితే ఇచ్చాను. అయితే ఈ లింక్ ద్వారా మీరు ఎలా చెక్ చేసుకోవాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి ₹15,000 కూడా అయితే ఈ జిల్లాల వారికి అయితే పడ్డాయి. ఎక్కడ పడ్డాయి ఏంటి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి, అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న వాళ్ళందరికీ ₹18,750 చొప్పున సంవత్సరానికి మనకేంటంటే 4 సంవత్సరాలకు సంబంధించి 75,000 రూపాయల వరకు అయితే లబ్ధి అనేది పొందుతున్నారు. అయితే మనకు ఈ నాలుగో విడతకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి ₹18,750 అయితే ప్రభుత్వం అయితే విడుదల చేశారు. విడుదల చేసినప్పటికీ మనకేంటంటే 30% మంది మహిళలకు మాత్రమే డబ్బులు అయితే జమ అయ్యాయండి. మిగిలిన వాళ్ళకు మాత్రం డబ్బులు అనేవి జమ కాలేదు. అయితే మళ్ళీ మనకి ఏంటంటే కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది అంటే మనకు ఎక్కువ కాకుండా ఒక 10 మందికి, 5 మందికి, 15 మందికి ఈ విధంగా విడుదల చేస్తూ వచ్చారు ఒక్కొక్క రోజుకి. అయితే మనకు ఎన్నికల కమిషన్ అయితే బ్రేక్ అయితే వేశారండి. ఏంటంటే మనకు ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి సో ఈ ఎన్నికల కోడ్లో సో ఈ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అనేది విడుదల చేయకూడదని చెప్పేసి బ్రేక్ అయితే వేశారు. సో మళ్ళీ మనకి ప్రభుత్వం ఏం చేశారంటే హైకోర్టుకు అయితే వెళ్ళారు. సో హైకోర్టు నుండి కూడా అదే మనకు తీర్పు అయితే రావడం అయితే జరిగింది. సో దీని కారణంగా మనకి ఏంటంటే ప్రభుత్వం అయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మనకు విడుదల చేయలేదు. అలాగే మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే Kapu, Velama, Kshatriya, Vysya, Reddys, Muslims EBC caste certificate కలిగి ఉన్న వాళ్ళకి ఏంటంటే సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున అయితే వేస్తారు. అయితే మనకు 4 సంవత్సరాలకు సంబంధించి మనకు ఆల్మోస్ట్ 68,000 రూపాయల వరకు అయితే మనకు ఒక్కొక్క మహిళకు లబ్ధి అనేది జరుగుతుంది. అయితే ఈ రెండు పథకాలకు సంబంధించి ఈ కులాల్లో ఉన్న డ్వాక్రా మహిళలు కూడా అర్హులండి. అయితే ఈ పథకానికి సంబంధించి కూడా సేమ్ టు సేమ్ ఎన్నికల ముందు విడుదల చేశారు. అయినప్పటికీ కొంతమందికి అయితే జమ అయ్యాయి, మిగిలిన వాళ్లకు ఆల్మోస్ట్ జమ కాలేదండి. అయితే జమ కాని వారు మాత్రం చాలా ఎక్కువగా అయితే ఉన్నారండి. అయితే దీన్ని గుర్తించిన ప్రభుత్వం అయితే వెంటనే మేము విడుదల చేసేస్తాం ఒక వారంలో అని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అయినప్పటికీ మనకేంటంటే కొద్దిగా అంటే మనకు ఒక 5 మెంబర్స్ 10 మెంబర్స్ ఈ విధంగా విడుదల చేస్తున్నారు, కానీ టోటల్గా మనకైతే విడుదల చేయలేదండి. అయితే మళ్ళీ మనకు ప్రభుత్వం మీద ఒక ప్రెజర్ అనేది పడిందండి. సో ఇన్ని పథకాలు విడుదల చేసినటువంటి ప్రభుత్వము ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు ఎందుకు విడుదల చేయలేదు, సో ఎందుకు ఈ విధంగా నాటకాలు ఆడాలి, సో విడుదల చేస్తామంటే చేయాలి, లేదంటే కనుక అక్కర్లేదు అని చెప్పేసి కూడా అయితే ప్రజలు ప్రభుత్వం పైన అయితే ప్రెజర్ అయితే వేశారు. సో అయితే ప్రభుత్వం ఎన్నికల కమిషన్ నుండి పర్మిషన్ అయితే తీసుకోవాలనే ఉద్దేశంతో ఎన్నికల కమిషన్ అయితే ఒక రిక్వెస్ట్ అనేది చేశారు. సో మేము ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశాము, సో అర్హుల ఖాతాల్లో ఇంకా పడలేదని చెప్పేసి. అయితే ఎన్నికల కమిషన్ మాత్రం ఇప్పుడు కోర్టు ఉన్న పక్షంలో మీరు ఎలాంటి డబ్బులు అనేవి విడుదల చేయకూడదు, ప్రజలకు పంచకూడదు అని చెప్పేసి కూడా చెప్పారు. సో దీని కారణంగా బ్రేక్ అయితే వేశారండి. సో ఇప్పుడు మనకేంటంటే ఎన్నికల కమిషనే స్వయంగా చెప్పడం అయితే జరిగిందండి. సో ఎన్నికల కోడ్ అనేది ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కాబట్టి సో ఇప్పుడు మీరు పథకాలకు సంబంధించి మీరు డబ్బులు అనేది పంచుకోవచ్చు. సో మీరు ఏదైతే పెండింగ్ పథకాలు ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఇలాంటి వాళ్ళందరికీ డబ్బులు అనేది విడుదల చేశారండి. అయితే దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి మీకు ఆ నోటిఫికేషన్ మీకు చూపించి స్క్రీన్ పైన మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు ఈ నోటిఫికేషన్ అనేది ఇక్కడ మీకు స్టిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ ఈ నోటిఫికేషన్ అనేది మనకు ఇప్పుడిప్పుడే వచ్చింది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్ చేయూత పథకం నిధులను ప్రభుత్వం లబ్ధిదారుల యొక్క అకౌంట్లో అయితే జమ చేస్తుంది. ఈ స్కీమ్ కింద మనకు 5,065 కోట్ల రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంది. ఇప్పటి వరకు 1,552.32 కోట్ల రూపాయల నిధులు మాత్రమే విడుదల చేసినట్లు ప్రభుత్వ గణాంకాల ప్రకారం అయితే చెబుతున్నాయి. సో ఇంకా ఈ పథకానికి సంబంధించి 3,512.68 కోట్ల రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంది. ఈ పథకం కింద 45 నుండి 60 ఏళ్ల మధ్య వయసు గల ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనారిటీ మహిళలకు 18,750 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అయితే అందిస్తున్నారు. మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదనేది మీరు చెక్ చేసుకోవచ్చండి. అది ఎలా చెక్ చేసుకోవాలో దానికి సంబంధించి కూడా అయితే మీకు తెలియజేస్తాను. అయితే మీ యొక్క అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదనేది మీరు రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చండి. ఒకటి వచ్చేసి డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చానండి. జస్ట్ ఆ లింక్ పైన మీరు క్లిక్ చేశారనుకోండి, మీకు రేషన్ కార్డు ఉంటుంది కదా, సో ఆ రేషన్ కార్డులో మనకు నెంబర్ ఉంటుంది కదా, సో ఆ నెంబర్ అనేది ఆ బాక్స్లో టైప్ చేసి సబ్మిట్ చేయండి. సో మీ యొక్క డబ్బులు అనేది పడ్డాయా లేదా, మీ యొక్క డబ్బులు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ హోల్డ్లో ఉంది, సో మీ యొక్క డబ్బులు అనేది ఎప్పుడు పడతాయి, మొత్తం డీటెయిల్స్ అనేది చూపిస్తుంది. అలాగే సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే మీ యొక్క మొబైల్కి మెసేజ్ అయితే వస్తుందండి. ఈ విధంగా వైఎస్ఆర్ చేయూత పథకం ఆ మెసేజ్ ఎలా వస్తుందో కూడా మీకు చూపిస్తాను స్క్రీన్ పైన. సో ఈ విధంగా మనకు మెసేజ్ అనేది వచ్చిన తర్వాత మనం బ్యాంక్ అకౌంట్లకు చెక్ చేసుకోవాలి. ఒకవేళ మెసేజ్ రాని వాళ్ళ పరిస్థితి ఏంది సార్ అని చెప్పేసి మీరైతే అడగొచ్చు. అయితే మెసేజ్ రాకపోయినా మనకు బ్యాలెన్స్ అనేది యాడ్ అయిందా లేదనేది చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే మనకు మెసేజ్ అనేది ఎలా ఉంటుంది, సో ఏ విధంగా వస్తుంది, సో దానికి సంబంధించి కూడా మీకు ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ మనకు ఈ మెసేజ్ అనేది వచ్చిందండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే dear customer, DBT government payment of ₹18,750 credited to your account number అనేది ఇచ్చారు. సో మనకు డేట్ కూడా అయితే మెన్షన్ చేశారు. ఎస్బీఐ అకౌంట్కి సంబంధించి అయితే ఇదైతే అమౌంట్ అనేది క్రెడిట్ అయిందండి. అయితే మనకు ₹18,750 వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అకౌంట్కి సంబంధించి క్రెడిట్ అయ్యాయి. So State Bank of India అకౌంట్లు ఎవరైతే సబ్మిట్ చేసి ఉన్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. మెసేజ్ రాలేదని కంగారు పడబాకండి, మీకు వస్తాయండి. మెసేజ్ రాకపోయినా బ్యాలెన్స్ మీద మీరు ఫోకస్ పెట్టండి, బ్యాలెన్స్ చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే మెసేజ్ రాని వాళ్ళు కూడా మెసేజ్ రాకపోయినా బ్యాలెన్స్ రాకపోయినా మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇక మనకు అమౌంట్లు అనేది పడిపోతాయి, మీకు మనకేమి మిస్ చేసే ఛాన్స్ అయితే లేదు. అలాగే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకేంటంటే పలానా జిల్లాలు అని చెప్పేసి చెప్పలేదండి, అమౌంట్ అనేది విడుదల చేశారు. సో మనకేంటంటే అందరికీ ఒక్కొక్కరికి ఫాస్ట్ ఫాస్ట్గా క్రెడిట్ అవుతున్నాయి. సో తప్పనిసరిగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని పడిన వాళ్ళు తీసుకోండి, పడని వాళ్ళు వెయిట్ చేయండి, ఇంకా పడతాయి. అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి వస్తే కనుక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా అయితే పడతాయండి. సో మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఏ విధమైనటువంటి ప్రాసెస్ ఉందో ఈబీసీ నేస్తంకు సంబంధించి కూడా అదే అప్డేటు. ఎందుకంటే పెండింగ్ నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ విడుదల చేశారు. తప్పనిసరిగా మీరు చెక్ చేసుకోండి. సో ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన మహిళలు ఎవరైనా ఉంటే కనుక మీరు బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ మెసేజ్ రాలేదని కంగారు పడబాకండి, మీకు అమౌంట్ అనేది పడుతుందండి. అలాగే ఈ విధంగా అయితే మనకు అమౌంట్లు అయితే పడ్డాయి, డ్వాక్రా మహిళలు కూడా అయితే పడ్డాయి ఇవి అమౌంట్లు. సో తప్పనిసరిగా డ్వాక్రా మహిళలు కూడా అయితే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి ఛానల్ను మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.